అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మే 12వ తేదీ సోమవారం నాడు కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులకి ఒకరు దూరం అనేది కాబోతున్నారు. వారెవరు, ఎందుకు దూరం కాబోతున్నారు? మీకు అత్యున్నత సన్నిహితులే. మీకు ఇంతకీ మే 12వ తేదీన మీ లైఫ్లో ఏం జరుగుతుంది? కన్యా రాశి వారు ఎవరిని దూరం చేసుకోబోతున్నారు? అసలు ఆ వ్యక్తి ఎవరు? మీకు ఏమవుతారు? అలాగే అదేవిధంగా కన్యారాశికి సంబంధించిన రాబోయే రోజులలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది? ఎటువంటి ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు? మరెన్నో విషయాలు ఈ వీడియోలో మనము చూసి తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తుల కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యా రాశి వారికి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఒకవేళ కన్యా రాశి వారికి సంబంధించిన ఎవరైనా అమ్మమ్మ కానీ, నానమ్మ కానీ, తాతయ్యలు కానీ ఇటువంటి వారు ఎవరైనా సరే కొంచెం ఏజీ పైబడిన వారు ఉన్నవారైతే వారి ప్రమాదాలు జరిగిన వ్యక్తులకైనా సరే మీరు ఎవరైనా ఏదైనా మీరు హాస్పిటల్లో ఒక న్యూస్ అయితే వినవలసి ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీకు మీరు చెప్పుకోలేకపోతున్నాం, కానీ మీ యొక్క విషయానికి సంబంధించిన ఒక కాస్త మీరు మైండ్లో పెట్టుకోండి, కొంచెం ధైర్యం తెచ్చుకోండి. మీకు అత్యంత సన్నిహితులైన వ్యక్తులు హాస్పిటల్లో ఉండటంతో మీరు ఆ విషయంలో డైనేషన్ చేసుకోలేక బాగా బాధపడుతుంటారు. ఈ కారణంగా ఏడుస్తున్నారన్న మాట కానీ ఎవరైనా సరే ఒక ఇక ఈరోజు వస్తుందండి. ఎందుకంటే ఎవరైనా ఈ లోకానికి విడిచి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే తప్పదు. కాబట్టి ఆ వ్యక్తులు మీ నుంచి దూరం కాబోతున్నారు. మీరు వింటున్నది నిజమేనండి. అంతేనంటే ఆ యొక్క కన్యారాశి వారందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి. ఎవరో ఒకరికి, కొంతమందికి 100%లో ఎవరికో ఒకరికి అయితే జరుగుతూ ఉంటుంది. అత్యంత సన్నిహితులైన వ్యక్తులు హాస్పిటల్లో ఉంటే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా వారు మిమ్మల్ని దూరం మీ నుంచి కాబోతున్నారు. వారు మీ యొక్క లోకానికి విడిచి వెళ్ళిపోబోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ధైర్యంగా ఉండండి. ఎందుకంటే అందరికీ జరగాల్సింది ఏదో ఒక రోజు, కొంతమంది మాత్రం జరిగేందుకు అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. జ్యోతిష శాస్త్ర పండితులు చెప్పుకొస్తున్నారు ఎటువంటి గ్రహాలు ఎందుకు గోచరిస్తున్నాయి కాబట్టి జ్యోతిష్య శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ముందుగా తెలుసుకున్నారు కదా, కాబట్టి కాస్త ధైర్యంగా ఉంటే సరిపోతుంది. కాకపోతే మీకు ఇష్టమైన వ్యక్తులు అయితే కాబట్టి ఎవరైనా బాధ అనేది ఉంటుంది. ఇకపోతే ఎవరైనా ఏమైనా సరే ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదండి. కాబట్టి ఇదొక్కటి మైండ్లో పెట్టుకోండి. అదే పెద్దవారు అనుకోండి, వయసులో పైన పడిన వారు అనుకోండి, ఎవరైనా ఏమీ చేయలేం కదండి. ఎందుకంటే మీరే ఈ విధంగా అనుకోండి, కొంచెం కొంచెంగా మనసుని నిర్భయంగా ఉంచుకోండి. మీకు అనేది కోలుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇకపోతే రాహు ప్రభావంతో నక్కతోక తొక్కడానికి సిద్ధమని కన్యా రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇక చూద్దాం, ఎందుకంటే రాశులు అనేది గ్రహ సంచారం అనేది ఎప్పుడు ఒకే రకంగా ఉండవండి. ఒకే సమయంలో మంచి వస్తుంది, చెడు కూడా వస్తుంది. ఎప్పుడు మీకు అదేవిధంగా ఒక వ్యక్తి దూరం అవుతున్నారు కదండి. కానీ రాబోయే రోజులలో ఎవరైతే మీకు దూరం అవుతారో తర్వాత నుంచి మీకు అంతా ఒక నక్కతోక తొక్కినట్లే. మీరు సిద్ధంగా ఉండండి. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది జరిగేబోయేది ఇదే. ఎందుకంటే రాహు మీకు తోడుగా కావడంతో మీకు జ్యోతిష శాస్త్రంలో ప్రకారం ఎన్నో రకాల డబ్బులు రాబోతున్నాయి. అవును, రాహు ప్రభావంతో నక్కతోక తొక్కడానికి సిద్ధమవుతున్నారు కన్యా రాశి వారు గురించి మనము చూసుకున్నట్లయితే కనుక జ్యోతిష శాస్త్రంలోనే రాహు గ్రహాన్ని కేడు చేసిన గ్రహం నీడ గ్రహంగా చెప్పుకోవచ్చు. ఇక మరొక రాశిలోకి వెళ్తూ ఉంది శని మారిపోతుంది. రాహువు కూడా నిదానంగా ప్రయాణం చేస్తుండే. రాహు శని నుంచి మరొక శనిలోకి సంచారం చేయడానికి 18 నెలల టైం పడుతుంది. రాహు ప్రజెంట్ బృహస్పతి కొంత రాశి అయినప్పటికీ కూడా ఈ సంచారం దశలో ఉన్నటువంటి అయితే మే 12వ తేదీన సోమవారం రోజు రాహు శని అయినటువంటి ఇక ప్రవేశించబోతున్నాడు. కాబట్టి నా రాహు మే నెలలో కన్యా రాశిలోకి సంచారం చేయడం వలన ఈ రాశులకి రాబోయే రోజులలో సహన కూడా సానుకూల ఫలితాలు కూడా వస్తాయి. మరిన్ని రాశి వాళ్ళ ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి అయితే మనము చూడవలసింది ఇప్పుడు కన్యా రాశి వారు కాబట్టి రాహు సంచారం కాబట్టి లబ్ధిని పొందే ఈ కన్యా రాశి వారి గురించి ఎప్పుడు మనము పాజిటివ్గానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి జాతకులకు రాహు సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. రాహు శని సొంత రాశి అయినటువంటి కన్యా రాశి అంటే ఒక కన్యా రాశికి సంబంధించినటువంటి ఒక రాహు అనేది శని సొంత రాశి అయిన కన్యా రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ యొక్క అదృష్టాన్ని అయితే మీరు పొందుకుంటారు. ఈ సహన అనుకూల ఫలితాలను పొందుకుంటారు. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో పురోగతి కూడా, ప్రమోషన్స్ కూడా పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ పరంగా కూడా మీరు చాలా ఎదుగుతూ ఉంటారు. కన్యా రాశి జాతకులకు అదృష్టవంతులు కాబోతున్నారు. అదేవిధంగా దేనివల్ల కన్యా రాశి జాతకుల పనుల్లో వస్తున్నటువంటి అడ్డంకులు తొలగిపోయి ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో చేసేవాడు పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలను పొందుకుంటారు. కన్యా రాశి వారు అదృష్టం రెట్టింపు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితులు గతం కంటే కూడా బెటర్గానే మెరుగుపడుతూ ఉంటాయన్నమాట. ఇక కన్యా రాశి వారి యొక్క రాహువుకు సంబంధించిన మూడో స్థానంలో సంచారం వల్ల వీరికి అదృష్టం కలిగి వస్తుంది. ఆర్థికంగా వీరు ఊహించిన లాభాలను పొందుకుంటారు. చూస్తే ప్రతికూలతను కూడా విద్యని సాధించి ఉద్యోగాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక అంశాలలో పురోగతి సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా కన్యా రాశి వారికి ఈ సమయం అనేది సహానుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా బాగా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా కన్యా రాశి వారు శుభ ఫలితాలను రాబోతున్నాయని గతంలో కంటే ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ప్రమోషన్స్, క్రియేటివిటీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మీకు ఇక క్రియేటివిటీ అవకాశం అనేది ఉంటుంది. మీ యొక్క సంవత్సరం ప్రాణాలకు పనిచేస్తే ఏదైనా సరే వ్యాపారం చేసేవారు, బిజినెస్ చేసేవారు బిజినెస్లో ప్రమోషన్స్ అనేది పొందుకుంటారు. నూతన ఒప్పందాలు చేసుకోవడానికి ఇది సానుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు జ్యోతిష శాస్త్రం నిపుణులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మీ యొక్క తులారాశి జాతకులకు గ్రహ సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. తులారాశి జాతకులకు రాబోయే రోజులలో కోటీశ్వర్లు అయ్యే అవకాశం మీద ఉందని జ్యోతిష శాస్త్ర పండితులు కూడా అంచనా వేసి మరీ చెప్పుకొస్తున్నారు. ఆర్థికంగా కూడా కన్యా రాశి వారి జాతకులకు సానుకూల ప్రయోజనాలు వస్తున్నాయన్నమాట. ఈ యొక్క సానుకూల ప్రయోజనాలు వచ్చే సమయంగా జ్యోతిష శాస్త్ర పండితులు ఈ విధంగా చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా ఈ రాశి వారికి ఆర్థిక నిర్ణయాలన్నీ చాలా గొప్పగా ఉండబోతున్నాయి. పురోగతి మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఎందుకంటే కన్యా రాశి జాతకులకు అదృష్ట సమయం అనేది చెప్పబడుతుంది. శ్రమ పెరగకుండా కూడా చూసుకుంటారు. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలలోనే కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో అనుకూలతంగా ఏర్పడతారు. దురాశ, అత్యాశ నుంచి తెగిస్తారు.
ఖర్చులను తగ్గిస్తారు. ప్రయాణంలో జాగ్రత్త వహిస్తారు. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. శుభకాలమని చెప్పుకోవచ్చు. గతంలో ఆగిన పనులు ప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు శుభదాయకంగానే ఏర్పడతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటి వారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఆస్తిని అభివృద్ధిని చేస్తారు. కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాల్లోని ఒత్తిడికి గురి అవుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తోటి వారి వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఇంతవరకు చూస్తున్న ధన్యవాదాలు.